ఒక ఎలుగుబంటి సైన్యంలో చేరి మనుషులతో పాటు యుద్ధం చేయడం మీరు ఎప్పుడైనా విన్నారా? వినడానికి వింతగా ఉన్నా ఇది నిజం. రెండవ ప్రపంచ యుద్ధంలో పోలండ్ సైన్యానికి వెన్నంటి నిలిచింది ఒక ఎలుగుబంటే. దాని పేరు వోయిటెక్. ఇది ఒక చిన్న పిల్లగా ఉన్నప్పుడు పోలీస్ సైనికుల బృందం దాన్ని కనుగొంది. వారే దానికి ఆహారం ఇచ్చి పెంచారు. అంతేకాదు, సైనికులు వోయిటెక్కు అధికారికంగా సైన్యంలో చేర్చి సార్జెంట్ వోయిటెక్ అనే ర్యాంకును, ఒక సర్వీస్ బుక్ను కూడా ఇచ్చారు. అది భారీ మందుగుండు పెట్టెలను మోయడంలో సైనికులకు సహాయం చేసింది. అది ఎప్పుడూ ఒక పెట్టెను కూడా కింద పడవేయలేదని, ఎవరికి ప్రమాదాన్ని కూడా కలిగించలేదని సైనికులు గుర్తు చేసుకుంటారు. ఇది యుద్ధంలో చేసిన సేవల గుర్తింపుగా ఇరవై రెండవ కంపెనీ తమ అధికారిక చిహ్నంగా మందుగుండు పెట్టెను మోస్తున్న ఎలుగుబంటి చిత్రాన్ని స్వీకరించింది. యుద్ధం తర్వాత వోయిటెక్ తన కంపెనీతో పాటు స్కాట్లాండ్కు వెళ్ళింది. అక్కడి ప్రజలు దాన్ని హీరోగా చూశారు. పంతొమ్మిది వందల అరవై మూడులో ఇరవై రెండు సంవత్సరాల వయసులో మరణించింది. దాని జ్ఞాపకార్థం పోలాండ్, స్కాట్లాండ్, కెనడా వంటి అనేక దేశాల్లో విగ్రహాలు, స్మారక చిహ్నాలు మరియు మ్యూజియం ప్రదర్శనలు కూడా ఉన్నాయి.